ప్రియా న్యూస్కు స్వాగతం. ఈ వార్తల్లోని ముఖ్యాంశాలు.
మన తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గం అభివృద్ధిలో భాగంగా దాదాపు దశాబ్దాల తరబడి పెండింగ్లో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ పనులని జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత IT అభివృద్ధి శరవేగంగా ముందుకు తీసుకెళ్తున్నాం. దాదాపుగా మన తిరుపతి రైల్వే స్టేషన్కి 300 కోట్ల రూపాయల నిధుల్ని రాబట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ రైల్వే స్టేషన్ నుంచి ప్రతి నిత్యం దాదాపుగా 70 వేల మంది ప్రయాణికులకు పైగా సర్వీసెస్ని అందిస్తుంది తిరుపతి రైల్వే స్టేషన్. సో ఈ రైల్వే స్టేషన్ నిర్మాణం పూర్తి దాదాపుగా 2025 సంవత్సరం నాటికి పూర్తి అవ్వబోతుంది. సో అత్యాధునిక హంగులతో, ఎస్కలేటర్స్తో, విఐపి లాంజ్లతో పాటు మంచి షాపింగ్ కాంప్లెక్స్తో పాటు అధునాతనటువంటి డిజైన్లతో ఈ రైల్వే స్టేషన్ నిర్మాణం పూర్తి జరగబోతుంది. శరవేగంగా నిర్మాణ పనులు జరుగుతున్నాయి.
300 కోట్ల రూపాయల ప్రతిష్టాత్మకమైన ఈ ప్రాజెక్టులో 2 స్టేషన్ బిల్డింగులు రానున్నాయి. ఇందులో దక్షిణం వైపు కొత్త స్టేషన్ బిల్డింగ్, ఉత్తరం వైపు ఇదివరకు ఉన్న బిల్డింగ్ స్థానంలో నూతన వసతులతో కొత్త బిల్డింగ్ను నిర్మిస్తున్నారు. అలాగే 20 ఎస్కలేటర్లు, 22 లిఫ్ట్లు రానున్నాయి. ఈ ప్రాజెక్టు 2025 ఏప్రిల్ కల్లా పూర్తవుతుంది.
ఇలా అభివృద్ధి నిరాటంకంగా కొనసాగాలంటే మళ్ళీ జగనన్న ప్రభుత్వం రావాలి. జగనన్న నిలిపినటువంటి అభ్యర్థుల్ని ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలి. అందులో భాగంగా మా ఎమ్మెల్యే అభ్యర్థులు అలాగే ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి మీ గురుమూర్తిని ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి బలపరచవలసిందిగా కోరుకుంటున్నాం.